ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం పెదమరంలో సంప్రదాయ కోడి పందాలను A P deputy speaker Raghurama Krishnam Raju, M L A Ganta Srinivasarao ప్రారంభించారు. సంక్రాంతి అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో కోడి పందాలే గుర్తుకొస్తాయి. ముగ్గుల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తున్నామని చెప్పారు Raghurama Krishnam Raju. సంక్రాంతికి ప్రజలందరూ కుటుంబాలతో సంతోషంగా ఉండాలన్నారు. పండుగ విశిష్టతను నేటి తరానికి వివరించాలి అన్నారు డిప్యూటీ స్పీకర్.
ఈ సాంప్రదాయం, ముగ్గుల పోటీలు అన్నిటితో పాటు కొంచెం థ్రిల్ ఎక్స్పీరియన్స్ కూడా ఇది. ఇక్కడ నరసాపురంలో ఇవాళ హెలికాప్టర్ కూడా అరేంజ్ చేసి ఒక ఐదు నిమిషాలు, ఎందుకంటే విమానం అందరూ ఎక్కేస్తున్నారు ఇప్పుడు, కానీ హెలికాప్టరు ఇటువంటి పారామోటరింగ్ ఇవి రేర్. సో ఈ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ గురించి ఇలాంటి సేఫ్టీతో కూడుకున్న అడ్వెంచరస్ స్పోర్ట్స్ని కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంలో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు they have taken active role.